ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
పదమూడవ దివ్యదేశం తిరువిన్నగరం. మూలమూర్తి శ్రీ ఒప్పిలియప్పన్ లవణవర్జిత శ్రీనివాస పెరుమాళ్గా పిలుస్తారు. ఉత్సవ పెరుమాళ్ శ్రీనివాస పెరుమాళ్, తాయారు భూమినాచియార్, హస్తం అభయహస్తం, భంగిమ నిల్చున్న భంగిమలో పెరుమాళ్ దర్శనమిస్తారు. స్థల వృక్షం తులసి, తీర్థం అహోరాత్ర తీర్థం, క్షేత్రం మార్కండేయ క్షేత్రం, విమానం శుద్ధ ఆనంద విమానం. కుంభకోణం నుండి ఏడు కిలోమీటర్లు దక్షిణంగా ఉన్న ఈ క్షేత్రాన్ని తులసీవనం మార్కండేయ క్షేత్రంగా పిలుస్తారు. ఐదు రూపాలలో ఈ క్షేత్రంలో మాత్రమే పెరుమాళ్ దర్శనమిస్తారు. అవి పొన్నప్పన్, మణియప్పన్, ముత్తప్పన్, విన్నగరప్పన్, విన్నప్పన్ ఈ ఈ రూపాలుగా స్వామి దర్శనమిస్తారు. ఎల్లప్పుడూ ఆనందమొసగే శుద్ధ ఆనంద విమానం ఈ క్షేత్ర ప్రత్యేకత. ఈ సూర్యాస్తమయం తర్వాత ఏ ఆలయ పుష్కరణలోనూ స్నానం చేయకూడదు పుష్కరిణిలలో. కానీ ఈ క్షేత్రంలో మాత్రం అహోరాత్ర పుష్కరిణిలో మాత్రం రాత్రి సూర్యాస్తమయం తర్వాత కూడా స్నానం చేయొచ్చు. ఈ స్వామిని లవణవర్జిత శ్రీనివాస పెరుమాళ్గా పిలుస్తారు. ఈ స్వామికి దివ్యదేశానికి నన్నగర్ అనే విలక్షణమైన తిరునామం ఉంది. ఈ క్షేత్రం ఆకాశ క్షేత్రం అనగా వైకుంఠాన్ని సూచిస్తుంది. ఈయనతో సమానమైన మరియు ఎక్కువైన దైవం లేరు. అమ్మకు భూదేవి అని తిరునామం. శ్రీదేవియే భూదేవి నామంతో పెరుమాళ్ల పక్కన ఉంటారు. విష్ణువు లక్ష్మీదేవితో కలిపి మార్కండేయ మహర్షితో మరియు భూమాదేవితో ఎలా కనిపించారో ఒప్పిలియప్పన్గా దర్శనమివ్వటం ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకత. ఈ పెరుమాళ్ తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి అన్నయ్యగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయంలో ఉప్పులేని నైవేద్యాలను స్వామికి సమర్పించటం ఒక ప్రత్యేకత. తులసి విష్ణుమూర్తి కోసం తపస్సు చేయగా విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మి ఈ వనంలో ప్రత్యక్షం అవ్వాలని వరమిస్తారు. ఈ ఈ క్షేత్రంలో ఎల్లప్పుడూ ఆనందంగానే ఉండే శుద్ధ ఆనంద విమానం ప్రత్యేకత. తులసి విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి అమ్మవారు వక్షస్థలంపై ఉన్నట్లుగా తనకు కూడా పెరుమాళ్లను సేవించుకునే అదృష్టం ప్రసాదించమని వేడుకుంటారు. తీవ్ర తపస్సు చేసిన అనంతరం అమ్మవారు వక్షస్థలంపై చేరారని, త్వరలో అమ్మవారు భూలోకంలో భూదేవిగా పా ఒక పాపగా అవతరిస్తారని, తులసిని కూడా ఈ విన్నగరంలోని ఒప్పిలియప్పన్ కోవెలలో తపస్సు చేయమని చెప్తారు. అలానే మార్కండేయ మహర్షికి తులసితో నిండిపోయిన ఈ వనంలో అమ్మవారు ఒక పాపలా కనిపిస్తారు. తులసి తల్లి తపస్సు చేసిన ఈ క్షేత్రాన్ని తులసి వనంగా కూడా పిలుస్తారు. తపస్సు చేసిన తులసికి పరంధాముడు కరుణించి దర్శనమిస్తారు.
ఈ క్షేత్రంలో తులసి అన్నిటికన్నా విలువైనది. స్వామికి సమర్పిస్తే ఒక్క తులసి ఆకు సమర్పించిన మాత్రాన అశ్వమేధయాగం చేసిన ఫలాన్నిస్తుందని స్వామివారు చెప్పారు. స్వామివారి కళ్యాణానికి ముందు తులసిమాలనే ధరిస్తారు. ఆ తర్వాతే కళ్యాణానికి ఆభరణాలను ధరిస్తారు. ఏకాదశి రోజు జరిగే తిరుకల్యాణం చూడటం గొప్ప భాగ్యంగా భావిస్తారు. తిరుమంగయాళ్వారులు మంగళాశాసనం చేసిన ప్రదేశం. లక్ష్మిని ఒడిలో పెట్టుకుని కూర్చున్న విష్ణుమూర్తి తులసికి ప్రత్యక్షమయ్యారు. తులసిని కూడా ఇక్కడ చూడొచ్చు గుడిలో. మృకండు మహర్షి కుమారుడైన మార్కండేయ మహర్షి లక్ష్మీదేవిని ఆయనకు కూతురిగా జన్మించాలని తపస్సు చేస్తారు. విష్ణుమూర్తిని ఆయన అల్లుడిగా పొందాలని కోరుకుంటారు. అమ్మవారి ఆశీర్వాదం కోసం మార్కండేయ మహర్షి తిరువిన్నగరం చేరి ఆయన వేల సంవత్సరాలు ఇది సరైన ప్రదేశమని భావించి ఘోర తపమాచరించారు. తులసిగా అవతరించిన చెట్టు కింద లక్ష్మీదేవి ఒక పాపలా ఆయనకు కనిపిస్తారు. ఆయన స్వయంగా పాపను పెంచి పెద్ద చేస్తారు. యుక్త వయస్సుకు వచ్చాక శ్రావణ మాసంలో విష్ణుమూర్తి ఒక ముసలివాని రూపం ధరించి మార్కండేయ మహామునిని ఆయన కూతుర్నిచ్చి పెళ్లి చేయమని అడుగుతారు. దానికి మహర్షి, మీరేమో పండిపోయిన ముదుసలిగా ఉన్నారు, మా పాప చాలా చిన్నది, ఉప్పు ఎంత వేయాలో కూడా వంటలో తెలియని చిన్నది అని చెప్తారు. దానికి ముసలివారు, నీ కూతురు ఉప్పు వేయకపోయినా పర్వాలేదు, దానిని ఆనందంగా భుజిస్తాను అని, అది ఉత్తమమైన భోజనంగా తింటాను, కానీ నీ కూతుర్ని పెళ్లి చేసుకోకుండా ఇక్కడ నుంచి వెళ్ళనని చెప్తారు. దాంతో మార్కండేయ మహర్షి ఆయన తపోశక్తితో ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించి ఆయన కూతురును తన అమ్మవారే తన కూతురు అని తెలుసుకుని తెలుసుకుని స్వామినికి నమస్కరిస్తారు. శంఖచక్రాలతో వైకుంఠంలో ఉండంగా దర్శనమిస్తారు పెరుమాళ్. దాంతో ఆయన ఎటువంటి సంకోచం లేకుండా అమ్మవారినిచ్చి పరిణయం చేస్తారు. స్వామి భూమాదేవి మార్కండేయ మహర్షితో దర్శనమిస్తారు. గోపురం బంగారం తాపడం చేయబడి ఉంటుంది. తిరుమంజనానికి ఉపయోగించే సహస్రధారి కుంభం, చెంబు అన్ని బంగారంవి ఉపయోగిస్తారు. అద్భుతమైన ఆనందాన్ని పంచే దివ్యదేశం తిరువిన్నగరం. ఈ మేం వెళ్ళినప్పుడు మొత్తం రెనోవేట్ చేసిన ఈ ఆలయంలో నూట ఎనిమిది దివ్యదేశాల మూర్తులు, వాటి పేర్లు అవన్నీ ఇక్కడ రాయబడి ఉన్నాయండి. ఈ క్షేత్రాన్ని దర్శించే నూట ఎనిమిది దివ్యదేశాల్లో పెరుమాళ్ళు ఎలా దర్శనమిస్తారో అలానే మనకి ఇక్కడ కనిపించే అద్భుతమైన దివ్యక్షేత్రం ఈ నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటైన పదమూడవది తిరువిన్నగరం ఆకాశ క్షేత్రం. శైలి కళా నైపుణ్యంతో ఈ ఒప్పిలియప్పన్ గుడి నిర్మించబడింది. ఐదు అంతస్తుల రాజగోపురం ఆకాశాన్ని అంటినట్లుగా కనిపిస్తుంది. డోలోత్సవం అత్యద్భుతంగా జరుగుతుంది. స్వామి భూమాదేవి మార్కండేయ మహర్షితో దర్శనమిచ్చే అత్యద్భుత పుణ్యక్షేత్రం, దివ్యదేశం ఈ ఒప్పిలియప్పన్ ఆలయంగా కొలువబడే తిరువిన్నగరం.
<laughs> కదులుతూనే ఉంది.
అదే.
<laughs> గంటలు, మువ్వలు. డబ్బులు ఇస్తే బ్లెస్ చేస్తుంది.
ఉం? ఆ, వద్దులే. అదే వాడు తాగేస్తాడు.
చెవుల్లో కూడా నామం. ఏమండి, తులసి చెట్టు కిందే పాపగా లక్ష్మీదేవి ఇక్కడ కనిపిస్తారు, వనజీలవల్లి.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.